బిగ్ బాస్ 9 Telugu contestants. ఆట రంజుగా సాగాలంటే ఆటగాళ్లే కీలకం. బిగ్ బాస్ వచ్చిన ప్రతి సీజన్ లోనూ కాంటెస్టెంట్స్ ఎంపికపై కంప్లైంట్ లేకుండా ఉండదు. ఎవర్రా వీళ్ళంతా అనే మాట అయితే తరచుగా వినిపిస్తుంటుంది. కొన్నాళ్ళు ఆట సాగిన తర్వాత మెల్లమెల్లగా అలవాటు అవుతుంటారు. అయితే ఈ సీజన్ లో కూడా కాంటెస్టెంట్స్ లిస్ట్ చూస్తే ఎవర్రా వీళ్ళంతా అనేట్టుగానే ఉన్నారు. అయితే అగ్ని పరీక్ష ద్వారా సెలెక్ట్ అయిన బిగ్ బాస్ కాంటెస్టెంట్స్ ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 లో కీలకం కాబోతున్నారు. బిగ్ బాస్ సీజన్ 9 గ్రాండ్ లాంచ్ కి సమయం ఆసన్నమైంది. సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి 7 గంటల నుంచి బిగ్ బాస్ సీజన్ 9 ప్రారంభం కాబోతోంది. నాగార్జున హోస్ట్ చేస్తుండగా 24/7 హాట్ స్టార్ లో లైవ్ స్ట్రీమింగ్ కానుంది. శని ఆదివారాల్లో నాగార్జున ఆడించబోతున్నారు. అయితే ఆట మజాగా సాగాలంటే ఆడించేవాడు ఎంత హంగామా చేసినా పని కాదు. హౌస్ లో మా ఆట ఆడే వాళ్ళే కీలకం. అంటే బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెట్టబోయే కాంటెస్టెంట్స్ ని బట్టి సీజన్ రిజల్ట్స్ ఆధారపడి ఉంటుంది. అయితే ఈ సీజన్ లో కామన్ ఆడియన్స్ కి అవకాశం కల్పిస్తూ అగ్ని పరీక్షలు నిర్వహించి హౌస్ లో పంపించడానికి సగం మందిని ముందుగానే రెడీ చేశారు. కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీగా ఈ సీజన్ సాగబోతుంది. అగ్ని పరీక్ష ద్వారా ఐదారుగురు కాంటెస్టెంట్స్ హౌస్ లోకి అడుగు పెట్టబోతున్నారు. అయితే సెలబ్రిటీలుగా వచ్చే కాంటెస్టెంట్స్ లిస్టు బయటకు వచ్చింది. ఈ కాంటెస్టెంట్స్ ఎంపికలో చాలా ట్విస్టులున్నాయి. గత సీజన్ మాదిరిగానే 4-5 వారాలు గడిచిన తర్వాత 2.0 పేరుతో మరో ఐదారుగురిని హౌస్ లోకి పంపించబోతున్నారు. షోకి వచ్చే రెస్పాన్స్ ని బట్టి మార్పులు చేర్పులు ఉండబోతుండగా ఈ సీజన్ లో మన పచ్చళ్ళ పాప అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య ఎంట్రీకి ఓ రేంజ్ లో ప్లాన్ చేసింది బిగ్ బాస్ టీం. ఈమెని సెలబ్రిటీ కోటాలోనే హౌస్ లోకి పంపిస్తుండగా అందరిలా కాకుండా ఈమెని హౌస్ లోకి షో ప్లోన్లీ బట్టి పంపించబోతున్నారు. 1 Sanjana Galrani, Bujjigadu fame, Rithu Chowdary anchor cook with Jathiratnalu, Tanuja Gowda serial నటి cook with Jathiratnalu, Asha Shiny Lux Papa song fame heroine, Srishti Varma choreographer Jani master మాజీ అసిస్టెంట్. ఈ ఐదుగురు లేడీస్ కోటాలో హౌస్ లోకి వెళ్ళబోతున్నారు. Bhavani Shankar Sravanthi serial fame, comedian Suman Shetty Jayam 7/G fame, singer Ramu Rathod Ranu ముంబైకి Ranu fame, Jabardasth comedian Emmanuel cook with Jathiratnalu fame. ఈ 9 మంది దాదాపు కన్ఫర్మ్ అయినట్టే. అయితే వీరే కాకుండా మరో ముగ్గురు సెలబ్రిటీ కోటాలో అడుగు పెట్టబోతున్నారు. అయితే వీరిని లాంచింగ్ డే కూడా కాకుండా 4-5 వారాల తర్వాత 2.0 లాంచ్ లో పంపించేందుకు ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళలో ఉన్న ఆ ముగ్గురు కాంటెస్టెంట్స్ ఎవరంటే Alekhya, Chitti pickles Ramya, singer Sriteja, Duvvada Madhuri.
ఈ ముగ్గురు కూడా షో మధ్యలో హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎవరు వచ్చినా రాకపోయినా అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య మాత్రం హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వడం ఖాయం. అయితే ఆమెను మిడ్ వీక్స్ లోనే హౌస్ లోకి పంపించే అవకాశం కనిపిస్తుంది. ఈ 12 మంది కాకుండా అగ్ని పరీక్ష ఆడిషన్స్ లో సెలెక్ట్ అయిన మరో ఆరుగురిని హౌస్ లోకి పంపించబోతున్నారు. ఇప్పటి వరకు జరిగిన పర్ఫార్మెన్స్ ని బట్టి ఈ ఆరుగురిని సెలెక్ట్ చేశారు. ఓటింగ్ ద్వారా కొంతమంది, జడ్జిల ద్వారా కొంతమంది, ఓటింగ్ లో ముగ్గురు, జడ్జీలు ముగ్గురు, తలా ఒక్కరు హౌస్ లోకి వెళ్ళొచ్చు. అలా అగ్ని పరీక్ష ద్వారా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చే కాంటెస్టెంట్ పక్కాగా ఎవరనేది వరుస క్రమంలో ఒకసారి చూద్దాం. Dammu Sreeja, mask man Harish, Haritha Harish, army Pawan Kalyan, Maryada Manish, Divya Nikhita, ఈ ఐదుగురు దాదాపు కన్ఫర్మ్. ఇక ఆరో స్థానానికి గట్టి పోటీ ఉండబోతుంది. ఇందులో నాగప్రశాంత్ వర్సెస్ ప్రియా శెట్టి మధ్య టఫ్ ఫైట్ ఎక్కువ. ఇక్కడ ఎలా ఉండొచ్చు అంటే అమ్మాయిల్ని ఎక్కువ మందిని తీసుకుంటే కంటెంట్ ఎక్కువ వస్తుంది కాబట్టి అలా చూస్తే ప్రియా శెట్టికి ఎక్కువ ఛాన్స్ ఉంది. లేదు అబ్బాయిల్ని తీసుకోవాలి అనుకుంటే మాత్రం నాగప్రశాంత్కి 95% ఛాన్స్ ఉంది. అలాగే డీమన్ పవన్కి, షాకిబ్కి 50-50% ఛాన్స్ ఉంది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే అబ్బాయిల్ని ఎక్కువ మందిని తీసుకోవాలనుకుంటే దివ్య నిఖిత, ప్రియా శెట్టి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి మాత్రమే ఛాన్స్ ఉండొచ్చు. కామనర్స్ లో ఈ ఆరుగురే కాకుండా వీళ్ళలో నుంచే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కూడా ఉండబోతున్నాయి. అంటే అగ్ని పరీక్షలో ఎలిమినేట్ అయిన బెస్ట్ పెర్ఫార్మెన్స్ కి తిరిగి వైల్డ్ కార్డులతో స్వాగతం పలకబోతున్నారు. అయితే హౌస్ లో ఉన్న కామనర్స్ పర్ఫార్మెన్స్ షోకి వస్తున్న రేటింగ్ జనాదరణని బట్టి ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీల సెలెక్షన్ ఉండబోతుంది. కామనర్స్ ని జనం ఎక్కువ ఇష్టపడితే వాళ్ళకే ఎక్కువ ఛాన్స్ ఉండొచ్చు. లేదు సెలబ్రిటీలు పర్ఫార్మెన్స్ బాగుంటే అవినాష్, టేస్టీ తేజ లాంటి కమెడియన్స్ ని హౌస్ లోకి పంపించవచ్చు. అయితే మొత్తంగా సీజన్ 9 కి సంబంధించిన కాంటెస్టెంట్ లిస్టులో రీతు చౌదరి, సృష్టి వర్మ హాట్ టాపిక్ అయ్యే కాంటెస్టెంట్స్ గా కనిపిస్తున్నారు.